జై భీమ్. నేను బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ మెజారిటీ ప్రాంతాలు గ్రామీణ ప్రాంతాలుగాను, మైనారిటీ అర్బన్ ఏరియాగాను ఉంటుంది. అంటే ఉదాహరణకి 100కి 70% గ్రామీణ ప్రాంతాలతోనే నిండి ఉంటుంది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అక్కడున్న గ్రామ పంచాయతీలు స్వయం పాలక మండలి కింద ఉంటాయి. అంటే అర్బన్ ఏరియాల్లో లేని సదుపాయం గ్రామాల్లో ఉంటుంది. ఎలాగంటే మనం ట్యాక్సుల రూపంలోని పన్నుల రూపంలోని ఏదైతే అక్కడ చెల్లిస్తున్నామో అది తిరిగి మనకు అభివృద్ధి రూపంలో వెనక్కి ఖర్చు పెట్టగలిగే అవకాశం ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పాలక మండలికి ఉంటుంది. ఇది మహోన్నత భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఒక గొప్ప హక్కు. అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి కూలి పనులు చేసుకుని, ఆ పనులు చేసుకుని, ఈ పనులు చేసుకుని సంపాదించిన రూపాయలోంచి కొంత సొమ్ముని గ్రామ పంచాయతీకి పన్నుల రూపంలో మనం చెల్లిస్తున్నాం. ఆ చెల్లించినటువంటి పన్నులు సక్రమంగా వినియోగించబడుతున్నాయా లేదా అని తిరిగి పరిశీలించే పనిని గ్రామాల్లో ఎవరో కూడా చేయట్లేదు. ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొట్టు దగ్గరికి వెళ్ళి ఓ 10 రూపాయలు ఒకడికి కొట్లో ఉన్నవాడికి ఇచ్చి ఒక 7 రూపాయలు ఏదో కొనుక్కొని మిగతా 3 రూపాయలు కనుక ఆడు ఇవ్వలేదు అనుకోండి, అటు నిలదీసి మరీ ఆ 3 రూపాయలు వెనక్కి తీసుకుంటాం. అలాంటిది మనం కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి కూడబెట్టింది పన్నుల రూపంలో కట్టేది తిరిగి మనకి కరెక్ట్గా వెళ్తుందా లేదా, ఆ నిధులు దుర్వినియోగం అవుతున్నాయా, ఎవరి జోబుల్లోకైనా పోతున్నాయా, లేదా కరెక్ట్ గానే గ్రామానికి ఖర్చు పెడుతున్నారా అన్న తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. అవి ఎలా తెలుస్తాయండి మనకంటే సమాచార హక్కు చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్టం ప్రకారంగా ఎలా తెలుసుకోవచ్చో వీడియో చివరిలో చెప్తాను. ముందు ఒక ఉదాహరణగా ఒక పంచాయతీని తీసుకున్నాను. పంచాయతీలో సమాచార హక్కు చట్టంలో ఇన్ఫర్మేషన్ తీసుకున్నా. ఆ ఇన్ఫర్మేషన్ ని మీకు చెప్తాను. దీన్ని ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తున్నా. మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఎలా తీసుకునే అవకాశం ఉంటుంది, అది ఎలాగో అన్నది వీడియో చివరిలో చెప్తాను. ఈ ఉదాహరణకి పల్లకడియం అనే ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి పనులు ఏమేమి జరిగినాయి, పన్నుల రూపంలో కానీ మిగతా రూపాల్లో కట్టించుకున్న సొమ్ము ఎంత, ఆ సొమ్మును తిరిగి గ్రామానికి ఖర్చు పెట్టింది ఎంత, దీని వివరాలు గత 3 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఖర్చులు, దీనికి వచ్చినటువంటి నిధులు వివరాలు ఇవ్వండి అని చెప్పి నేను సమాచార హక్కు చట్టం సెక్షన్ 6(1) ప్రకారంగా పల్లకడియం గ్రామ పౌర సమాచార అధికారి అంటే పంచాయతీ సెక్రటరీకి నేను పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత నాకు ఈ సమాచారాన్ని వెళ్ళిచ్చారు. నేను ఇప్పుడు అన్ని వివరాలు చెప్పాలని అనుకోవట్లేదు, ఎందుకంటే వీడియో చాలా పెద్దదైపోద్ది కాబట్టి కొన్ని కొన్ని వివరాలు చెప్తాను. ఈ మాత్రం ఫొటోస్ తీసి ఈ వీడియో కింద పెడతాను, మీరు అందరూ డీటెయిల్డ్ గా చూసుకోండి. దాని మీద స్టాంప్ వేసి సంతకం పెట్టించారు కాబట్టి ప్రతిదీ కూడా చాలా క్లియర్ గానే ఉంటది. ఈ పంచాయతీలో అంట ఖర్చు పెట్టింది పలకడియం గ్రామంలో శానిటేషన్ పర్పస్ లోపల ఉన్నటువంటి నిధులు సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం, అంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి అనేది చెప్పారు చూసారా, దానికోసం ఒక షెడ్ ఏదో కట్టారంట. ఆ షెడ్ కి 20,000 రూపాయలతో ఒక వాచ్మెన్ పెట్టారంట. 20,000 రూపాయల జీతంతో వాచ్మెన్ ఏడాదికి. మళ్ళీ ఆ షెడ్ మెయింటెనెన్స్ కోసం ఒక సంవత్సరం 13,600 రూపాయలు ఖర్చు పెట్టినట్టు రాశారు. ఇంకొక సంవత్సరం 48,000 రూపాయలు ఖర్చు పెట్టినట్టు రాశారు. స్వీపర్లు ఇద్దరు స్వీపర్లు ఉన్నారంట. ఆ స్వీపర్ల శాలరీలు ఒక సంవత్సరానికి 2,18,400 రూపాయలు అయితే తర్వాత సంవత్సరం నుంచి విడిగా ఇవ్వకుండా మొత్తం పంచాయతీ సిబ్బంది జీతాలని చెప్పి రాశారు. దాంట్లో 3,32,000 ఒకటే, 4,92,000 ఒకటే జీతాల రూపంలో చెల్లించినట్టుగా రాశారు. అవి కాకుండా పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఒక సంవత్సరం 62,820, ఇంకోసారి ఏమో 1,83,765. ఈ చెత్త తీసుకెళ్లి ట్రాక్టర్ ఏదో ఉందంట మరి దాని ఊర్లోని ట్రాక్టర్ మెయింటెనెన్స్ కోసం ఏకంగా 1,44,000 రూపాయలు ఖర్చు పెట్టారంట. ముగ్గు బ్లీచింగ్ అయ్యి జల్లుతున్నారా అని చెప్పాడు అడిగితే ఎప్పుడో కరోనా టైంలో జల్లారన్నా తర్వాత ఎప్పుడు లేదని మన వాళ్ళు చెప్పారు. అయితే ఈ బ్లీచింగ్ కోసం ప్రతి సంవత్సరం కూడా 47,500 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అంటే నియర్లీ 50,000 ముగ్గు చల్లడం కోసం వాటి కోసం దాదాపు 47,500 రూపాయలు ఖర్చు పెట్టినట్టుంది. ప్రజారోగ్యం విడిభాగాలే 32,800 అంటే మరి ఈ ప్రజారోగ్యం విడిభాగాలు ఏంటన్నది నాకు తెలియదు, ఐడియా లేదు. అంటే మీకే తెలియాలి, గ్రామస్తులు ఒకవేళ చూస్తుంటే గ్రామస్తులకే తెలియాలి. ఇంకా బోర్వెల్ ఆపరేటర్ శాలరీ కోసం 1,12,000, మంచినీటి సరఫరా కోసం అంటే కుళాయిలు అయ్యి రావడం కోసం ఒక సంవత్సరం ఏమో 18,540, ఇంకో సంవత్సరం 1,53,000, ఇంకో సంవత్సరం 2,53,000. మన కుళాయిల్లో నీళ్లు రావడం కోసం, మంచినీటి సరఫరా నిర్వహించడం కోసం సంవత్సరం సంవత్సరం 1.5 లక్షలు, 2.5 లక్షలు అలా ఖర్చు. వీధి లైట్లు అయ్యి ఏమన్నా పోయినాయి అనుకోండి, దానికోసం ఒక సంవత్సరం 72,540, ఇంకో సంవత్సరం 63,015, ఇంకో సంవత్సరం 89,149. ఏది వీధి లైట్లు అయిపోతే మళ్ళీ తిరిగేస్తారు చూసారా, వాటి కోసం, వైర్ల కోసం, ఇలాంటి వాటి కోసం 72,540, 63,015, 89,149 ఇలాగ ఇచ్చారు. ఇవి కాకుండా ఇంకా కంప్యూటర్ ఆపరేటర్లు ఎలా ఉంటారు చూసారంటే, మీరు గ్రామ సచివాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు కాదు. సచివాలయంలో జనరల్గా వచ్చిన వాళ్ళు వాళ్ళ జీతాలన్నీ కూడా గవర్నమెంట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ లోకి పంపించేస్తుంది. అవి కాకుండా పంచాయతీ నుంచి వాళ్ళు సరిపోవట్లేదు, ఇంకా ఎక్స్ట్రా కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఉండాలని చెప్పి ఒక కంప్యూటర్ ఆపరేటర్ నియమించుకోవడం జరిగిందంట. వాళ్ళ జీతాలు 76,000 రూపాయలు చెల్లించారు. ఆ తర్వాత కంటిన్యూ ఇంకా పెంచితే పెంచుండొచ్చు, దీంట్లో ముందు దాంట్లో కలిపేశారు. ఏది 3,32,000, 4,92,000 ఇస్తున్నారన్నాను చూసారా జీతాల రూపంలో, వాటిలో కలిపేశారు. ఈ కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టడమే కాకుండా ఆ కంప్యూటర్ మెయింటెనెన్స్ ఒక సంవత్సరం 32,000 రూపాయలు ఖర్చు చూపించారు, ఇంకో సంవత్సరం 42,000 ఖర్చు చూపించారు ప్రింటర్తో కలిపి. ఈ 32,000 42,000తో కొత్త కంప్యూటర్లు వచ్చేస్తాయి కదా. మెయింటెనెన్స్ అంటే ఉంటది, నాకు తెలిసి ఇప్పుడు నా దగ్గర ల్యాప్టాప్ ఉంది, మెయింటెనెన్స్ అంటే ఉంటుంది, ఏమన్నా టైం దాటిపోతే సాఫ్ట్వేర్ పోయినాయి అనుకుంటే సాఫ్ట్వేర్లు వేసుకుంటే 2,000 3,000 రూపాయలు సాఫ్ట్వేర్లు వేస్తాం. కంప్యూటర్కి ఏముంటది, తుడుచుకోవడాలు ఏదో కదా ఉంటే. దాని మెయింటెనెన్స్కి 32,000 ఒకసారి, 42,000 ఒకసారి. ప్రింటర్ కూడా కొన్నామని చెప్పారు, పోనీ ప్రింటర్ ఒక 5,000 10,000 తీసేయండి అంటే ఇది. ఇక స్టేషనరీ ఐటమ్స్ అంటే ఐడియా ఉండి ఉంటుంది, పెన్నులు, పెన్సిళ్ళు, స్కేళ్ళు, పేపర్లు ఇలాంటివన్నీ కొనడానికి ఒక సంవత్సరం 16,275 ఒకసారి బిల్లు చూపిస్తే, ఇంకో సంవత్సరం 48,250, ఇంకో సంవత్సరం 48,250. అంటే లైన్గా కరెక్ట్ 48,250 అంటే దాదాపు 50,000 రూపాయలు పెన్సిళ్ళు, పెన్నులు, స్కేళ్ళు ఇవన్నీ కొనడానికి ట్యాక్స్ బిల్లులు చేయడానికి క్లియర్ చూపిస్తున్నారు.
ఇంకా కార్యాలయ నిర్వహణ కోసమేమో 23,359 రూపాయలు ఒకసారి, 36,210 ఒకసారి, 41,210 ఒకసారి. మళ్ళీ సచివాలయ నిర్వహణ, మరి కార్యాలయ నిర్వహణ సచివాలయ నిర్వహణ రెండు పేర్లు ఎందుకు పెట్టారో తెలియదు. అంటే పంచాయతీ కార్యాలయం వేరేగా సచివాలయం వేరుగా ఉంటే పోనీ అలాగ అనుకోవచ్చు. మరి మీ గ్రామంలో ఎలా ఉందో నాకు తెలియదు, మీకే ఐడియా ఉంటుంది. ఈ రెండాట్లకి వేరువేరుగా బిల్లులు పెట్టి వేరువేరుగా డబ్బులు డ్రా చేస్తున్నారు. గ్రామ సభ టెంట్లో అద్భుతమైన విషయం ఏంటంటే, టెంట్లు వేయడానికి గ్రామ సభ పెట్టారంటే దానికి టెంట్లో వాటికి అయ్యే ఖర్చు ఒక సంవత్సరం 48,500, ఇంకో సంవత్సరం 68,500. అంటే దాదాపు 68,500 అంటే ఇంచుమించు ఒక 70,000 50,000 రూపాయలు పెట్టి టెంట్లు వేస్తున్నారంటే ఊరంతా పందిరేసి గ్రామ సభలు చేస్తున్నారేమో తెలియదు. ఇది తోరల కొనుగోలు, ఎక్కడ తోరలు వేయడం కోసం 1,02,911 రూపాయలు దానికి ఖర్చు పెట్టారంట. గ్రామంలో పనులు చేయడానికి 6,97,272 ఏమో ఒక సంవత్సరం, ఇంకో సంవత్సరం 23,215, ఇంకో సంవత్సరం 43,215 ఖర్చు పెట్టారంట. ఇలాగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్టు ముగ్గు కోసం ఒక 50,000, లేకపోతే ఇంకో దానికి గ్రామ టెంట్లు వేసినందుకు ఒక 68,500, ఇలాగా ఇష్టానుసారంగా బిల్లులు రాశారు. ఎవరు అడిగే వాళ్ళు పెట్టేవాళ్ళు లేరు కదా అని చెప్పి చాలా రాశారు. దీనికి సంబంధించిన ఇంకా నేను ఆ బిల్లులు కూడా ఇవ్వాలని చెప్పి ఆర్టీఐలు అడగడం జరిగింది. అవి కూడా తీసుకుందాం. అయితే మిగిలిన గ్రామాల వాళ్ళందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏంటంటే, మీ గ్రామాల్లోని వివరాలను కూడా ఎలా మీరు తీసుకోవచ్చు. బర్రె ఆనంద్ ఒకటి అడిగితేనే ఇస్తారు, మేము అడిగితే ఇస్తారేంటి అని కన్నా ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే సమాచార హక్కు చట్టం 2005 సెక్షన్ 6(1) ఏం చెప్తుందంటే, సమాచారం ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు, ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి అయినా. దీన్ని ఎలా పెట్టుకోవాలి అని అడిగితే ఒక తెల్ల కాగితం తీసుకోండి, పైన స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తా ఉంటాను చూడండి. సమాచార హక్కు చట్టం 2005 సెక్షన్ 6(1) ప్రకారం దరఖాస్తు అని హెడ్డింగ్ రాయండి. దాని కింద 2 అని పెట్టి మీరు ఎవరికైతే పెడదాం అనుకున్నారో, ఉదాహరణకి ఇప్పుడు పల్లకడియం గురించి చెప్పారు కాబట్టి ప్రజా సమాచార అధికారి, పల్లకడియం గ్రామ పంచాయతీ కార్యాలయం, పల్లకడియం గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇది టు అడ్రస్. ఫ్రమ్ అడ్రస్ మీ పేరు రాసుకోండి, ఇలా బర్రె ఆనంద్ కుమార్, నేను పలానా పలానా సో అండ్ సో అడ్రస్. ఆ కింద కోరుతున్న సమాచారం దాన్ని క్లియర్గా రాసుకోండి. మీరు ఏం అడగాలనుకున్నారో 2023 సంవత్సరం జనవరి 1 నుంచి 2025 జూలై 15వ తారీఖు వరకు ఈ మధ్యలో మా గ్రామంలో ఏ గ్రామం అయితే ఉందో ఆ గ్రామం పేరు రాసుకొని మా గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు వాటి ఖర్చుల వివరాలు సర్టిఫైడ్ బిల్లులతో సహా మాకు ఇవ్వండి అని చెప్పి ఒకటి అడగండి. అడిగితే వాళ్ళు ఇస్తారు. 30 రోజుల్లోపు ఖచ్చితంగా ఇవ్వాలి. 30 రోజుల్లోపు కనుక ఇవ్వనట్లయితే మీరు అపీల్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ అపీల్ సెక్షన్ 19 of 1 ప్రకారంగా ఆ పై అధికారికి అపీల్కి వెళ్ళొచ్చు. వాళ్ళు కూడా అప్పుడు కూడా మీకు ఇవ్వకపోతే సెకండ్ అపీల్కి వెళ్ళొచ్చు. సెక్షన్ 19 of 2 ప్రకారంగా సమాచార కమిషనర్ గారి దగ్గరికి అపీల్కి వెళ్ళొచ్చు. ఇదే కాకుండా సెక్షన్ 18 ప్రకారం కంప్లైంట్ కూడా వెళ్ళొచ్చు. ఎలాగా, నేను కోరిన సమాచారాన్ని వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఇవ్వట్లేదు కాబట్టి నాకు నష్టపరిహారంతో సహా నాకు సమాచారం ఇవ్వండి అని చెప్పి కనుక మనం అడిగితే, ఏ రోజైతే 30 రోజులు కంప్లీట్ అవుతుందో కంప్లీట్ అయిన తర్వాత నుంచి ప్రతిరోజు రోజుకు 250 రూపాయలు చెప్పిన 25,000 రూపాయల దాకా మీకు నష్టపరిహారాన్ని చెల్లిస్తూ అప్పుడు సమాచారాన్ని ఇస్తారు. అంతేకాకుండా మీకు సమాచారం ఇవ్వనటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటారు. ఇది సమాచార హక్కు చట్టానికి ఉన్నటువంటి పవర్. ఇది ఏ డిపార్ట్మెంట్ అయినా, not only panchayat, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, వైద్య శాఖ అవ్వచ్చు, ఏ శాఖ అయినా సరే మీరు ఈ సమాచారాన్ని అలా తీసుకునే అధికారం ఉంది. చట్టం గురించి తెలుసుకోండి. ఎవరికే భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి తగ్గాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళని బతులాడుకోవడం కాకుండా కాగితం మీద పెన్నట్టడం నేర్చుకోండి. ప్రతి అంశం కూడా మనకు వాళ్ళ దగ్గరకు వస్తుందని తెలుసుకోండి. మిత్రులారా, చట్టాల మీద, భారత రాజ్యాంగం మీద అవగాహన కలిగించడం కోసం స్వతంత్ర జనతా పార్టీ ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.